కాళీ భద్రకాళి, దెయ్యాలు భూతాలు పారద్రోయి మహాకాళి. ఓహో, పారిపోవాలి, పిశాచాలన్నీ పారిపోవాలి. ఓం ఫాట్. ఎవర్రా నువ్వు? నా జీవితంలో ఎన్నో దెయ్యాల్ని అదరగొట్టి బెదరగొట్టి పారిపోయేలా చేశాను. ఈ కుర్రాన్ని పట్టిన దెయ్యమా పారిపో పారిపో. ఈ కుర్రాడు ఎక్కడ చూస్తున్నాడు? ఏమిటి కేసు? కామపిశాచా? వీణ్ణి చూస్తుంటే చూడకూడదు ఏదో చూసి జడుచుకున్నట్టున్నాడు. వదిలిపెట్టను. పారిపో.
జెనిఫర్ని అలా నగ్నంగా చూడడంతో నాకు మతిపోయినట్టు అనిపించింది. కానీ మా అమ్మ నాకు దెయ్యం పట్టిందనుకుని ఊళ్ళో ఉన్న మంత్రగాళ్ళందరి దగ్గరికి తీసుకెళ్ళింది.
జై భద్రకాళి, ప్రచండ భైరవి, విజయవాడ కనకదుర్గమ్మ.
అది మా నాన్నకు నచ్చలేదు.
రా, బయటికి రా, లోపల నుంచి బయటికి రా. నీకేం కావాలి? అది తీసుకురా.
ఏమిట్రా ఇదంతా?
చూస్తూ ఉండరా.
నిన్ను ఎలా బయటికి రప్పించాలో నాకు తెలుసు. జై భద్రకాళి, మహంకాళి, ప్రచండ భైరవి.
ఆపమ్మా, అబ్బాయిని చిత్రం చేద్దాం అనుకుంటున్నావా? మా వాళ్ళకి ఏం చేయాలో నాకు తెలుసు. రారా రా.
డాక్టర్, ఈ పేషెంట్ ఫైల్.
What sister? టేబుల్ మీద పెట్టు.
Okay doctor.
బాబు ఇలా చూడమ్మా. నర్స్, ఆ మానిటర్ ఆన్ చేయి.
డాక్టర్.
కార్తీక్ ఇలా చూడమ్మా. నర్స్, ఆ ఫైల్ తీసుకురా.
డాక్టర్, మా అబ్బాయికి ఎలా ఉంది?
అన్ని చెకప్లు చేశాను, భయపడాల్సిందేం లేదు.
మరైతే వాడి ధ్యాసంతా ఎక్కడ ఉంటుందేమో డాక్టర్?
పెళ్లి వయసు వచ్చుంటే వెంటనే పెళ్లి చేసేమని చెప్పుండేవాడిని.
ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్?
సలహా మాత్రమే నేను ఇచ్చాను, ఆ తర్వాత మీరే అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఏమైందని ఎంత టెన్షన్ పడుతున్నావు?
డాక్టర్ చెప్పింది విన్నావు కదా, పెళ్ళిడు వచ్చుంటే పెళ్లి చేశామని చెప్పావని అన్నారు. దానికి ఏమిట్రా అర్థం? వాడు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో నాకేం అర్థం కావడం లేదురా. ఛ! ఇన్నాళ్ళు వాడి మీద నాకున్న కోపాన్ని చూశావు, కానీ వాడి మీద నాకున్న మమకారం నీకు తెలియదురా. గారాబం చేస్తే పాడైపోతాడనే వాడి ముందు స్ట్రిక్ట్గా ఉంటున్నట్టు నటించానురా.
కొడుకు మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకురా ఇలా ప్రవర్తిస్తున్నావు?
వాడు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదురా, వాడి ఫ్యూచర్ బాగుండాలి, అదేరా నా ఆశ.
డాక్టర్ చెప్పిన దాని గురించి ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకుంటున్నావు. ఒక తండ్రిగా నువ్వు చేయలేని పనిని మావయ్యగా నేను చేసి చూపిస్తానురా, ఖచ్చితంగా చేసి చూపిస్తా. మొళయేళ్ల మంత్రవాది, కలకత్తా కాళీ, మలక్పేట బాబా వీళ్ళెవరూ వదిలించలేని దెయ్యాన్ని నేను వదిలిస్తానురా, చూద్దుగానే.
సైట్ కొట్టండి, ఫోన్ చేయండి, బేరమాడండి, ఫలం పొందండి. సైట్ కొట్టండి, ఫోన్ చేయండి, బేరమాడండి, ఫలం పొందండి. పచ్చి మోమాటం వదలండి. సైట్ కొట్టండి, ఫోన్ చేయండి, బేరమాడండి, ఫలం పొందండి. బోని కట్టి మారం చెయ్యి, మారం చేసి పానం తీయి, పానం తీసి పానం పోయరా. ద్వారం చేసి ద్వారం తీయి, ద్వారం తీసి దూరం మూయి, దూరం మూసి తీరం చూడరా. తప్పు చేయకుండా ఈడు దాటలేవు, తప్పులోన ఈడే వెడిగుండదోయ్. అగ్గి మంట రేగే కోరికుంటే కాదనకు, తీపి పంట దక్కే దారి చూడరారా. దారి తప్పిరారా ఓరి చంద్రుడా, దారి మార్చురారా ఈడు ఇంద్రుడా. తకదిమి తకతానా తకదిమి తకతా, తకదిమి తకతానా తకదిమి తకతా. సైట్ కొట్టండి, ఫోన్ చేయండి, బేరమాడండి, ఫలం పొందండి.
వద్దు అంటే లాభం లేదు, ముద్దు అంటే మోసే పోదు, పద్దు ఉంటే అంటే చాలురా. హద్దు అంటూ ఏమీ లేదు, పొద్దు అంటూ లేనే లేదు, మోజు ఉంటే మోసం లేదురా. ఈడుపోతే రాదు వాడుకోరను, ఆడుకునే వేళ వేడి వేడకు, ఎడికైనా వస్తా జోడుకైనా వస్తా, గిట్టుబాటు రేటు ఇచ్చి తీసుకపోరా. దారి తప్పి రారా ఓరి చంద్రుడా, దారి మార్చురారా ఏడు ఇంద్రుడా. తగదిమితా తగిడ తగదిమితా తగదిమితా తగిడ తగదిమితా. సైట్ కొట్టండి, ఫోన్ చేయండి, బేరమాడండి, ఫలం పొందండి. సైట్ కొట్టండి, ఫోన్ చేయండి, బేరమాడండి, ఫలం పొందండి.
ఇదే మొదటిసారా?
చాలాసార్లు కలల్లో.
అయితే నీ మనసులోనూ కామమే ఉంది కదూ? చదువుకునే వయసులో ధ్యాసంతా చదువు మీద ఉండాలి, కానీ నీ మనసులో ఇలాంటి ఆలోచనలున్నాయా? నీలో ఉన్నది ప్రేమ కాదు, కామ వాంఛన. కార్తిక్, నీకు నా అందాన్ని చూడాలనుందా? కార్తీక్, ఈ వయసులో నీకు నేనేం చెప్పినా అస్సలు అర్థం కాదు. చదువు పూర్తి చేసుకుని ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకో, తర్వాత ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండండి. అంతేగాని ఈ వయసులో ఇలాంటి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు కార్తీక్.
ఇంతగా చెప్పినా అర్థం కాకపోతే రా, నీ కోరిక తీర్చుకో.
రా. ఎంతమంది సుఖపడ్డారో తెలీదు, ఎన్ని మల్లెపూలు నలిగిపోయినాయో తెలీదు, ఎన్ని రాత్రులు గడిచినాయో తెలీదు. రా రారా.
వద్దు వద్దు.
రే రే.
అక్కడ అమ్మాయి మాట్లాడిన మాటలు జెనిఫర్ అన్నట్టే అనిపించింది. తన కొడుకు కోసం ఏ తండ్రి చేయని పనిని మా నాన్న నా కోసం చేశాడు. ఆయన్ని తలెత్తి చూడాలంటేనే నాకు సిగ్గనిపిస్తోంది. అటువంటి తండ్రికి పుట్టడం నా అదృష్టమనే చెప్పాలి. నేను చేసిన తప్పుల్ని తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది.
సారీ, నన్ను క్షమించు. జెన్నిఫర్ని నేను కోరుకోవడం నా తప్పే. ప్రతిసారి నేను క్యాండిల్స్ వెలిగించేటప్పుడు నాకు మంచి జరుగుతుందేమో అనుకున్నాను, కానీ అది జెన్నిఫర్కి చెడుగా మారింది. మర్చిపోవాలి, నేను జెన్నిఫర్ని మర్చిపోవాలి. జరిగిందంతా కూడా మర్చిపోవాలి. నేను జెన్నిఫర్ని మర్చిపోయినా నువ్వు మాత్రం తన్ని మర్చిపోకు. జెన్నిఫర్ ఎప్పుడు బాగుండాలి, అర్థమైందా?
అందాన్ని ఆరాధించడంలో తప్పులేదు, కానీ దాన్ని అనుభవించాలనుకోవడం తప్పని నాకు అర్థమైంది. మనసు మార్చుకొని జెనిఫర్ జ్ఞాపకాలన్నీ నేను గాల్లో వదిలేశాను.